AGNP Pratham Think Gas ఈరోజు వివిధ ప్రాజెక్టులని లాంఛనంగా ముఖ్యమంత్రి గారు తమ సమయాన్ని కేటాయించి ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. మొట్టమొదటిసారిగా CNG powered two wheelers ర్యాలీగా వారు నిలబడి ఉన్నారు. అక్కడ ఫ్లాగ్ ఆఫ్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు. I request all of you to please put your hands together and give a huge round of applause. ఆ టూ వీలర్స్ ఇక వేగంగా, సురక్షితంగా, ఎకో ఫ్రెండ్లీగా తిరుపతి రోడ్ల మీద లాంఛనంగా తిరగబోతున్నాయి. అలాగే ఆటో రిక్షాస్ కూడా, ఇవన్నీ CNG based and light commercial vehicles, వీటిని కూడా ఫ్లాగ్ ఆఫ్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేశారు. జపాన్ బృందం కూడా విజువల్స్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. వారు ఈ పెద్ద ప్రాజెక్ట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చేయి చేయి కలిపి ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ని కూడా చేయనున్నారు.
ఈరోజు ఒక వండర్ఫుల్ ప్రాజెక్ట్ కి మళ్లీ ముందు తీసుకుపోవడానికి తిరుచానూరు టౌన్ లో ఇప్పుడే ఒక ఇంటికి వెళ్ళాను. ఇంటికెళ్లి AG&P gas connection ని డైరెక్ట్ గా కనెక్ట్ చేసే విధానానికి శ్రీకారం చుట్టి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడాను. అయితే ఈ రోజు మనం చూసినప్పుడు దేశం మొత్తం ఫ్యూయల్ లో గానీ ఎనర్జీలో గానీ ఒక రెవల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి. ఒకప్పుడు మనం కట్టెలతో పొయ్యిల్లో మంటేసుకునే పరిస్థితి. అప్పట్లోనే first time in Andhra Pradesh we introduced LPG. That is the first time, not now. Around 95, 96 we introduced LPG in Andhra Pradesh for every poor family. Today we are giving again Deepam 2 program, 3 cylinders free of cost for every BPL family. We have announced we are supplying more than a crore families. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక స్వచ్ఛమైన, సురక్షితమైన సహజ వాయువుతో నేరుగా పైప్ లైన్ ద్వారా ఇంటికి కనెక్ట్ చేయడం. ఎల్పిజి సిలిండర్లో తీసుకురావాలి. అదే గ్యాస్ అయితే నేరుగా ఇంటికి పైప్ లైన్ లో వస్తుంది. సిలిండర్ కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోవాలి, మళ్ళీ ఓసారి డిలే కూడా కావచ్చు. అదే సిఎన్జి అయితే నేరుగా ఇంటికే ఎప్పుడు కరెంట్ మారిగా మీరు స్విచ్ ఆన్ చేసి మీరు వాడుకుంటే మీటర్ ఉంటుంది. మీటర్ బేస్డ్ గా మనం కట్టే పరిస్థితికి వస్తుంది. ఈ రోజు AG&P Pratham ఈ గ్యాస్ చూస్తే 5 రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నారు వీళ్ళు. రాజస్థాన్, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ 5 రాష్ట్రాల్లో ఉన్నారు. ఇప్పటికే 8 నుంచి 10% వీళ్ళు మార్కెట్ అంతా కూడా వీళ్ళ యొక్క దీంట్లో కంట్రోల్లో ఉంది. 80 లక్షల మందికి క్లీన్ గ్యాస్ ఇస్తున్నారు. దగ్గర దగ్గర 28 జిల్లాల్లో ఇవన్నీ అందించగలుగుతున్నారు. 1500 సిఎన్జి స్టేషన్స్ నెట్వర్క్ ఉంది. ఇవన్నీ కూడా ఈ రోజు ఇంకొక పక్కన AG&P దేశంలోని గ్రీన్ హౌస్ ని ఇంకా పెంచడానికి 2030 కంతా 15% మార్కెట్ షేర్ లో కంపీట్ చేస్తున్నారు. I'm wishing all the best for them. They are doing extraordinary good work.